శ్రీమాత్రే నమః. వారాహిదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరికీ కూడా వారాహి అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో చెప్పబోయేది ఏమిటంటే, కేవలం ఒక్క గంటలో మన సమస్య ఏదైనా సరే పరిష్కారాన్ని చూపించేటువంటి వారాహి అమ్మవారి నామం అండి, మంత్రం అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ మంత్రాన్ని జపించే వాళ్ళు కోరిక ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరిక అనేది నిజాయితీగా, అంటే ఎదుటి వారిని నాశనం చేసేదానిలాగా ఉండకూడదండి. కాబట్టి మీ కోరిక ఏదైనా సరే అమ్మవారు అలా ఉంటే కనుక ఖచ్చితంగా నెరవేరుస్తారనమాట. అలాగే ఈ కోరికని కోరుకునే ముందు ఈ మంత్రాన్ని కనుక మీరు మీ కోరికని కోరుకునే ముందు ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఖచ్చితంగా మీ కోరిక అమ్మవారు తీరుస్తారు. డేట్ టైంలో నాన్ వెజ్ తిన్నవాళ్ళు జపించవద్దండి. తప్పనిసరైన పరిస్థితుల్లో, తట్టుకోలేని పరిస్థితుల్లో అయితే మాత్రమే అలా ఉన్నప్పుడు జపించండి. అయితే ఈ మంత్రాన్ని ఎప్పుడు జపించాలి అంటే, పరిస్థితులు బాగలేవనుకున్న వాళ్ళు రోజు జపించండి. లేదు అంటే కనుక అప్పటి సమస్య నుంచి బయటపడటం కోసం అయితే ఎప్పుడైనా సరే జపించవచ్చు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, కోరిక అనేది క్రమబద్ధం, అంటే ఎదుటివారిని పాడు చేసేదిలాగా కాకుండా మంచి జరిగేలాగా ఉన్న కోరిక అయితేనే అమ్మవారు తీరుస్తారు. అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మవారి మీద భారం వేసి, మేమేమీ చేయలేము తల్లి, నీవే మాకు దిక్కు, ఎలా అయినా సరే మమ్మల్ని ఈ సమస్య నుంచి బయటపడవేయాలి, ఈ కోరికని నువ్వు తీర్చాలి అని అమ్మవారిని నమ్ముతూ వేడుకుంటే కనుక మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది. ఇప్పుడైతే ఆ మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. 108 సార్లు జపించండి. రాయటం రాని వాళ్ళు, కనీసం చదవటం రాని వాళ్ళు రాయండి. మంత్రం వచ్చేసి ఓం ఐం గ్లౌం జగజ్జనన్యై నమః. ఓం ఐం గ్లౌం జగజ్జనన్యై నమః. విన్నారు కదండి, చాలా సింపుల్గా ఉండే వారాహి అమ్మవారి మంత్రము. మీ కోరిక ఏదైనా సరే ఖచ్చితంగా అమ్మవారు గంటలో పరిష్కారాన్ని అయితే చూపిస్తారు. కోరిక మాత్రం క్రమబద్ధంగా మంచిగా ఉండాలండి, అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ అనేది ఇవ్వండి. Thanks for watching this video. స్వస్తి.